For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్కారం. Welcome to Maax TV. Ganesh నిమజ్జన శోభయాత్రల నేపథ్యంలో hyderabad సిటీ పోలీసులు తాజాగా కీలక నిబంధనలు ప్రకటించారు. నిమజ్జనం రోజున పాటించాల్సిన ముందస్తు నియమాలను వెల్లడించారు. గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు విగ్రహాలను తీసుకెళ్లడానికి అవసరమైన వాహనాన్ని ముందుగానే ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. నిమజ్జనం రోజున సౌత్ జోన్ పరిధుల నుంచి విగ్రహాలను తీసుకెళ్లే వాళ్ళు ముందుగానే బయలుదేరాలని, వాహనానికి ఏసీపీ కేటాయించిన నెంబర్ను ప్రదర్శించాలని తెలిపారు. ఈ మేరకు hyderabad సిటీ పోలీసులు కీలక ప్రకటన చేశారు. ఇంకా మిగతా నిబంధనలు ఏంటో తెలుసుకుందాం. ఒక గణేష్ విగ్రహానికి ఒక వాహనం మాత్రమే అనుమతి ఉంటుంది. విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనంపై లౌడ్ స్పీకర్ను అమర్చకూడదు. నిమజ్జనం రోజు వాహనంపై డీజేతో కూడిన మ్యూజికల్ సిస్టమ్కు అనుమతి లేదు. రంగులు చల్లుకునేందుకు కాన్ఫెటీ తుపాకులను ఉపయోగించకూడదు. విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనంలో మద్యం లేదా మరేదైనా మత్తు మందులు సేవించిన వ్యక్తులను అనుమతి ఉండదు. రోడ్లపై వాహనం వెళ్లేటప్పుడు ట్రాఫిక్ ను ప్రభావితం చేయకూడదు. విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనం ఇతర వాహనాలకు, ట్రాఫిక్ కు అంతరాయం కలిగించే ఏదైనా ప్రార్థనా స్థలం దగ్గర లేదా మార్గంలో ఆపకూడదు. అప్పటి పరిస్థితులను బట్టి పోలీస్ అధికారులు ఇచ్చే ఆదేశాల మేరకు వాహనాల కదలికలు ఆధారపడి ఉంటాయి. ఊరేగింపులో ఎవరూ కర్రలు లేదా కత్తులు, కాల్పుల ఆయుధాలు, మండే పదార్థాలు లేదా ఇతర ఆయుధాలను తీసుకెళ్లకూడదు. జెండాలు లేదా అలంకారాల కోసం ఉపయోగించే కర్రలు 2 అడుగుల కంటే ఎక్కువ పొడవు ఉండకూడదు. వెర్మిలియన్, కుంకుమ లేదా గులాల్ను బాటసారులపై వేయకూడదు. ఊరేగింపులో ఎలాంటి రాజకీయ ప్రసంగాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, నినాదాలు, రెచ్చగొట్టే సంకేతాలు, బ్యానర్లు ఉపయోగించకూడదు. జనాలలో ఏ వర్గానికి చెందిన వారి మనోభావాలను దెబ్బతీసే ఇతర రెచ్చగొట్టే చర్యలకు పాల్పడకూడదు. ఊరేగింపు సమయంలో బాణాసంచా ఉపయోగించకూడదు. పోలీస్ అధికారులు ఎప్పటికప్పుడు ఇచ్చే సూచనలను పాటించాలి. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే 100కి డయల్ చేసి సమాచారం ఇవ్వాలి. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.